News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఆర్డిటి సంస్థ వ్యవస్థాపకుడు విన్సెంట్ ఫెర్రర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా స్పందించు సహాయం అందించు అనే కార్యక్రమం ద్వారా మట్టి హుండీలను ఏర్పాటు చేశారు. ఈ హుండీల ద్వారా వచ్చిన మొత్తం తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలను కళాశాల principal Balappa, R D T C E O committee organiser గోవిందప్పకు అందజేశారు. ఆర్డిటి సంస్థకు స్పందించు సహాయం అందించు అను కార్యక్రమం ద్వారా ఆర్థిక సాయం చేసిన కళాశాల ప్రిన్సిపల్కు మరియు అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ బాలప్ప, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
వేసుకోండి. యాభై ఐదు వందలు ఒకటి వేసుకోండి.
ఐదు వందలు ఇవ్వండి.
ఐదు వందలు ఒక పక్క వేసుకోండి. పక్కన రెండు ఒకటి వేసుకోండి. మొత్తం మొత్తం వేయండి.
చెప్పండి.
గౌరవనీయులైన గౌరవనీయులైనటువంటి ప్రిన్సిపాల్ గారికి మరియు తోటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా ఆర్డిటి సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సౌండ్ కొద్ది.
ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ జయంతి ప్రతి సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున జిల్లా వ్యాప్తంగా అందరూ జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే స్పందించు సహాయం అందించు అనే కార్యక్రమానికి మీ స్కూల్ తరఫున మరియు ఉపాధ్యాయులు మరియు స్టూడెంట్స్ అందరూ కలిసి విరాళం ఇవ్వడం జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తూ సంస్థ తరఫున మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.